హాయ్ ఫ్రెండ్స్, కరోనాకు ముందు సోషల్ మీడియా కేవలం పట్టణ ప్రాంతాల్లోనే ఉండేది. ఇప్పుడు గ్రామాల్లోకి పాకింది అది. చిన్న పిల్లవాడి నుండి పండు ముసలి వరకు సోషల్ మీడియా లేకుండా ఒక్కరోజు గడిపే పరిస్థితి లేదు. ఆఫీసుల్లో ఎంప్లాయీస్ అయినా, ఇంట్లో హౌస్ వైఫ్ అయినా నిత్యం సోషల్ మీడియాలో టచ్లో ఉండాల్సిందే. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, స్నాప్, ఇలా సోషల్ మీడియాలో ఏదో ఒక రూపంలో హ్యాంగ్ అవుతూనే ఉన్నారు. ఇంతగా మనుషుల జీవితాల్లోకి చొచ్చుకుపోయిన ఈ సోషల్ మీడియా అసలు మనకు లాభమా నష్టమా అనే చర్చ తెరపైకి వచ్చింది. ఒకప్పుడు నిమిషాలకే పరిమితమై చూసేవాళ్ళు సోషల్ మీడియాని, ఇప్పుడు గంటల తరబడి అదే వ్యసనంగా మార్చుకుంటున్నారు. సోషల్ మీడియా రెండు వైపులా పదనున్న కత్తి అని చెప్పుకోవచ్చు. జాగ్రత్తగా వాడుకుంటే కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ తెలియడంతో పాటు అవగాహన, క్రియేటివిటీ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలా కాకుండా దాన్ని అబద్ధాల కోసమే, ప్రచారం కోసం లేనిది ఉన్నట్టుగా ట్రోలింగ్ చేయడంతో మనుషుల ప్రాణాలకు పెనుముప్పుగా మారింది. అనేక మంది జీవితాలను నాశనం చేస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్లతో రాత్రికి రాత్రే స్టార్డమ్ తెచ్చుకున్న వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తున్నాం. ఎక్కడో మారుమూల పల్లెల్లో నుండి వచ్చిన వాళ్ళు ఫేమస్ అయ్యారు. మనం డ్యాన్సులు కావచ్చు, వాళ్ళ కళలను ఎన్నో రకాలుగా బయటపెట్టి, స్పోర్ట్స్ కావచ్చు, రకరకాల వాళ్ళ కళలన్నిటి కూడా బయటపెట్టింది మనం చూస్తున్నాం. అయితే ఈ స్టార్డమ్ వచ్చిన వాళ్ళు దాన్ని నిలుపుకోవడం కోసం కత్తి మీద సామే అని చెప్పుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో శరవేగంగా స్టార్లైన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా పతనమైన వాళ్ళు కూడా ఎన్నో ఘటనలు మనం చూసినాం. కరోనా తర్వాత ప్రపంచమంతా సోషల్ మీడియాకి కనెక్ట్ అయ్యి ఉంది. మారుమూల ప్రాంతాల్లో మహిళలు సైతం యూట్యూబ్ చూడడానికి అలవాటు పడ్డారంటే ఎంత కింది స్థాయి వరకు చొచ్చుకుపోయిందో తెలుసుకోవచ్చు. సోషల్ మీడియా అంతగా విస్తరించని రోజుల్లో మనుషులకు మనుషులకు ఆత్మీయ బంధం ఉండేది. ఇప్పుడు చూస్తే ఒకరితో ఒకరికి మాట్లాడే తీరిక లేకుండా పోయింది. అంతా ఒకే దగ్గర ఉంటారు, ఒక్కింట్లోనే వండుకుంటూ ఎవరికి వారు తన స్మార్ట్ ఫోన్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. అందరూ ఒకే దగ్గర ఉన్నా మాట్లాడుకోవడం కరువైపోయిందని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్యనే కోపతాపాలు, చిరాకులు చాలా పెరిగిపోయాయి. ఎక్కడో దూరంగా ఉన్న దోస్తులతో గంటల తరబడి చాటింగ్ చేస్తాం కానీ ఇంట్లో పక్కనే ఉండే అమ్మ నాన్నలను మాత్రం పలకరించే పరిస్థితి కూడా లేదు. మరీ ఇంతకు సోషల్ మీడియా అసలే మానేయాలా అంటే ఆ అవసరం లేదంటున్నారు సామాజిక నిపుణులు. గంటల తరబడి కాకుండా రోజులో ఎంతో కొంత సమయం కేటాయిస్తే సరిపోతుందంటున్నారు. సోషల్ మీడియాలో వచ్చే ఫేక్ న్యూస్లను గ్రూపులలో ప్రచారం చేయడం, ఎదుటివారిని గాయపరిచే మాటలకు దూరంగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తున్నారు వాళ్ళు. సోషల్ మీడియాను ఆత్మీయులు, సన్నిహితులతో టచ్లో ఉండేందుకు, మంచి విషయాలకు పంచుకునేందుకు, కొత్త విషయాలను తెలుసుకునేందుకు వినియోగించుకుంటే మంచిదని చెప్పి విశ్లేషకులు ఇప్పటికే చెప్తున్న పరిస్థితి అయితే మనకు తెలిసింది. అది కూడా గంటల తరబడి మునిగిపోకుండా రోజంతా కలిపి అరగంటో గంటో టైం లిమిట్ పెట్టుకుని ఉంటే మంచిదని కూడా వాళ్ళు రికమెండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కాబట్టి ఇకపై మీరు కూడా సోషల్ మీడియాను జాగ్రత్తగా వాడుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.